Shri Kothakota Srinivasa Reddy IPS Commissioner of Police Hyderabad Lal Darwaza Simhavahini Shri Mahankali దేవాలయం మరియు అక్కన్న మాదన్న దేవాలయాలను సందర్శించారు. బోనాల పండుగ సందర్భంగా చేస్తున్న బందోబస్తు, భద్రతా సిబ్బంది, ట్రాఫిక్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ముందుగా భక్తులకి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపినారు. ఈ రోజు లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయంలో బోనాల పండుగ సందర్భంగా ఆనవాయితీగా వస్తున్న ఆలయ శిఖర పూజ మరియు ధ్వజారోహణ నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మరియు నేను అదృష్టవంతునిగా భావిస్తున్నాను తెలిపారు. లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మరియు తెలంగాణ రాష్ట్రం చాలా వేగంగా అభివృద్ధి చెంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నానని తెలిపారు. రాబోయే బోనాల పండుగ సందర్భంగా మరియు అంబారి ఊరేగింపుకు హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున 1000 మంది పోలీసుల అధికారులు మరియు సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతా బందోబస్తు ఏర్పాట్లు నిర్వహిస్తామని తెలిపారు. ఇతర ప్రభుత్వ శాఖల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూస్తామని తెలిపారు. Shrimati Sneha Mehra IPS DCP south zone మరియు శ్రీ are Venkateswarlu DCP traffic మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
బోనాల శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో ప్రఖ్యాతిగాంచిన లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఈ బోనాల సందర్భంగా ఈరోజు సాంప్రదాయంగా వస్తున్న రివాజు ప్రకారం శిఖర పూజ చేయడానికి ఇక్కడికి వచ్చాను. అట్లాగే ధ్వజారోహణ చేయడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు, ఇక్కడున్న లోకల్స్, మా అధికారులు, అట్లాగే ఇతర శాఖల అధికారులు అందరితో కలిసి ఈ పూజలో ఇంతటి గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈ రాష్ట్రం చాలా వేగంగా అభివృద్ధి చెంది ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు కానీ రాబో రోజుల్లో వచ్చే బోనాల బందోబస్తులన్నిటి కూడా మా శాఖ పూర్తి సన్నద్ధతతో ఉంది. అన్ని ఏర్పాట్లు చేశాం మేము. దాదాపు 800 నుంచి 1000 మంది దాకా ఈ బందోబస్తుల్లో పాల్గొంటారు. 29th కూడా మనకు ఇక్కడ మీకు తెలుసు, ఇక్కడ నుంచి జరిగే ప్రొసెషన్ ఏదైతే అంబారీ ప్రొసెషన్ ఉంటుందో దాంట్లో కూడా అందరం పూర్తి సన్నద్ధతతో ఉన్నాము. ఇతర శాఖలతో కలిసి కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఎటువంటి అసౌకర్యం లేకుండా చూస్తున్నాము. మరొకసారి అందరికీ బోనాలు శుభాకాంక్షలు. Thank you. And ఆలయ కమిటీ వాళ్ళ.